నమస్కారం. కీటో డైట్లో గొంతు సమస్యలు. అయితే keto diet చేసినప్పుడు మొదట్లో చిన్నగా గొంతు సమస్య వస్తుంది, కానీ తర్వాత ఈవెన్ ఎట్లాంటి మార్పులు వస్తాయంటే గొంతు క్యాన్సర్స్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. అయితే మనము ఇట్లాంటి చాలా అద్భుతమైన మార్పులు గొంతులో keto diet ద్వారా జరుగుతాయి, ముఖ్యంగా కోకోనట్ ఆయిల్ తీసుకున్నప్పుడు. అయితే మరి నా గొంతు ఎందుకు పెరగట్లేదు అని చాలామందికి డౌట్ ఉంటుంది. నాది అంటే పుట్టుకతో వచ్చిన సమస్య, ఆపరేషన్ చేయించుకుంటే కానీ నా గొంతు పెరగదు కాబట్టి డైట్తో అది సరికాదనమాట. అయితే మిగిలినవన్నీ గొంతు సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. ముఖ్యంగా మనం keto diet స్టార్ట్ చేయంగానే మన శరీరము అప్పటి వరకు గ్లూకోజ్ మెటబాలిజంలో ఉంటుంది కాబట్టి గ్లూకోజ్ మెటబాలిజం నుంచి కీటోన్ మెటబాలిజంకి మారే ప్రక్రియలో కొంత రెసిస్టెన్స్ వస్తుంది. ఈ రెసిస్టెన్స్ వల్ల మనకి శరీరంలో చిన్న చిన్న ర్యాషెస్ ఇట్లాంటివి వచ్చినప్పుడే కొంత శరీరము వెచ్చబడము ఇట్లాంటివన్నీ జరుగుతాయి. మనం దాన్ని కీటో ఫ్లూ అని పేరు పెట్టారనమాట. ఈ కీటో ఫ్లూ వచ్చినప్పుడు గొంతులో కొంచెము అన్ఈజీగా ఉండడము, గొంతు గరగర ఉండడము, ఏదో కొంచెము గొంతులో ఆయిల్ అంతా ఇబ్బందిగా ఉండి మనకి ఏం తోచకపోవడము ఇలాంటివి ఉంటాయి. అది 3-4 డేస్ తర్వాత తగ్గిపోతాయి. అయితే ఇక్కడే ఈ 3-4 డేస్ భరించడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఆ తర్వాత బాగానే ఉంటుంది ఇది. అయితే ఈ గొంతుకి బెనిఫిట్ రావాలి అంటే జనరల్గా మనము వెన్న, నెయ్యి దానికన్నా కూడా కొబ్బరి నూనె తీసుకున్నప్పుడు చాలా తేడా వస్తుంది. సపోజ్ సింగర్స్ ఉన్నారనుకోండి, పాటలు పాడే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకైతే ఇంకా బాగా క్లారిటీ వస్తుంది. ఎందుకు అంటే ఈ కోకోనట్ ఆయిల్ వెళ్ళే ప్రాసెస్లో అక్కడ ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కూడా సెల్ రిపేర్ అనేది జరిగిపోతుంటుంది అనమాట. అయితే కోకోనట్ ఆయిల్ అదే వెన్న నెయ్యి కన్నా కోకోనట్ ఆయిల్ ఎందుకు బెటరు అంటే అందులో ఈ లారిక్ యాసిడ్ ఉండి మోనోలారిన్ కాంపౌండ్ అనేది మనకి మైటోకాండ్రియాలు వెళ్ళి ఆ ప్రాసెస్ రిపేర్ అవుతుంది, సెల్ రిపేరు. అయితే ఎలా తీసుకోవాలి అంటే ఈ బెనిఫిట్ రావాలంటే కోకోనట్ ఆయిల్ని కొద్ది కొద్దిగా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము రోజుకి కనీసం ఒక 50 ml నుంచి 100 ml తీసుకోవాలి. అంటే డైట్లో ఉన్నా లేకున్నా కూడా 50 ml to 100 ml తీసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. అయితే ఎలా తీసుకోవాలి అంటే మనకి గొంతుకి చాలా తేడా రావాలి అంటే, గొంతులో ఇబ్బందులు ఉన్నా కూడా, లేదంటే చిన్న చిన్న ట్యూమర్స్ ఉన్నాయి అట్లాంటివి వెళ్ళాలి అంటే మనకి గొంతులో మెల్లగా మెల్లగా ప్రాసెస్ అవ్వాలన్నమాట. మనం ఒకేసారి 50 ml గబుక్కున నోట్లో వేసుకుని తాగేస్తే అది ఫాస్ట్గా కడుపులోకి వెళ్ళిపోతుంది. అయితే అట్లా కాకుండా నేను కోకోనట్ ఆయిల్ ఎలా తీసుకుంటానంటే, నేను గ్రీన్ టీలో ఒక 10 గ్రామ్స్ లేదా 10 ml, నా దగ్గర ఒక 10 ml spoon ఉంటుంది. ఆ 10 ml spoon green టీలో వేసుకొని ఆ టీ అంతా మెల్లి మెల్లిగా తాగుతుంటాను అనమాట. అంటే సిప్ చేస్తుంటాను. అంటే 10 ml ఒకేసారి గొంతులోకి వెళ్ళదన్నమాట, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వెళ్తుంది. అట్లాంటప్పుడు ఆ నాలుక కొద్దిగా పీల్చుకుంటుంది, తర్వాత గొంతులోకి మెల్లిగా మెల్లిగా వెళ్తుంది అనమాట. అట్లా 10 గ్రామ్స్ లేదా 10 ml అట్లా వెళ్ళిపోతుంది. ఇది అంటే కడుపులోకి మెల్లిగా వెళ్తుంది కాబట్టి గొంతులో కొంచెం దాన్ని ప్రాసెస్ అంటే గొంతులో కొంచెం అతుక్కునేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ తర్వాత మళ్ళీ నేను 1 అవర్ తర్వాత 1.5 అవర్కి మళ్ళీ ఒక 10 ml మళ్ళీ గ్రీన్ టీలో వేసుకొని మెల్లమెల్లగా సిప్ చేస్తాను అనమాట. అట్లా కోకోనట్ ఆయిల్ వేగంగా కడుపులోకి వెళ్ళకుండా స్లోగా వెళ్తుంది. అయితే దానివల్ల మనకి మౌత్లో ఏమన్నా చిన్న చిన్న డిజార్డర్స్ ఉన్నా కూడా అవి మనకు తెలియకుండానే క్యూర్ అయిపోతాయి. అట్లాగే గొంతు కూడా క్యూర్ అయిపోతుంది. ఈవెన్ గొంతు క్యాన్సర్ అట్లాంటి వాటికి కూడా బాగా పనిచేస్తుంది అనమాట. అంటే గొంతు క్యాన్సర్ని జస్ట్ కోకోనట్ ఆయిల్తో కాకుండా పర్ఫెక్ట్ కీటో డైట్తో క్యూర్ చేయొచ్చు. ఎందుకంటే ఈ మెయిన్గా క్యాన్సర్ సెల్స్ ఏంటంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనమాట. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గాలంటే మనము కీటో డైట్కి వెళ్ళక తప్పదు. మనము ఏం చేస్తామంటే కీటో డైట్లో మెటబాలిజం చేంజ్ అవుతుంది కదా. అయితే గొంతు క్యాన్సర్కి సంబంధించిన టెక్నికల్గా కంప్లీట్ సైంటిఫిక్ అనాలిసిస్ వేరే ఒక వీడియోలో చేస్తాను. అయితే మామూలుగా జలుబు, గొంతు జలుబు చేయడం అనేది చాలా కామన్ అనమాట. తుమ్ములు, దగ్గు రావడము ఇట్లాంటి వాటికి ఈ కోకోనట్ ఆయిల్ keto diet అనేది చాలా పర్ఫెక్ట్ మెడిసిన్ అనమాట. జలుబు చేసిందంటే మీరు ఒక 50 ml coconut oil మెల్లిమెల్లిగా సిప్ చేశారంటే ఒక రోజంతా ఒక 3-4 అవర్స్లో మీకు చాలా తేడా వచ్చేస్తుంది. సో మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.